Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ ప్రతిమ గారు, సైకాలజిస్ట్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఇప్పుడు రిలేషన్షిప్స్ అంటే మోడర్న్ జనరేషన్ మారింది. మరి ఈ జనరేషన్కి తగ్గట్టు ప్రాబ్లమ్స్ కూడా అలాగే ఉన్నాయి. చాలామంది డైవర్సెస్ పెరిగాయి. అంటే మనం అంటాం కదా, ఒక సామెత ఉంది, అంటే modern problems needs modern solutions అని. సో ఈ మోడర్న్ జమానాకి తగ్గట్టు రిలేషన్షిప్స్ వర్కౌట్ కావాలి, సక్సెస్ కావాలి అంటే ఏది పాటించాలి, ఎలా వెళ్తే బెటర్ అని మీ వ్యూ ప్రకారం ఏది better?
So it's a need of an hour చెప్పాలి. చాలా మంది I think ఈ టాపిక్ మీద చాలా జరుగుతున్నాయి చర్చలు. Because ఇప్పుడు రిలేషన్షిప్లో మీరు చూస్తే చాలా డిఫికల్టీస్, అంటే అండర్స్టాండింగ్ అనేది ఉండట్లేదు, ఒకరి మీద ఒకరికి ట్రస్ట్ లేదు.
అవును.
సో అలాంటప్పుడు అసలు ఈ రిలేషన్షిప్ అంటే అర్థం ఏంటి అన్నది ఫస్ట్ ఎవరు తెలుసుకోవడానికి కూడా ప్రయత్నించట్లేదు. సో ఇది తల్లిదండ్రుల రిలేషన్షిప్ అవనివ్వండి, ఒక ఫ్రెండ్ రిలేషన్షిప్ అవనివ్వండి, లేదనంటే కట్టుకోబోయేవాడు రిలేషన్షిప్ అండ్ మధ్యలో వచ్చే ఆ లవ్ బాండింగ్ అని ఉంటుంది కదా, చిన్న I mean puberty పెరిగాక వచ్చే అట్రాక్షన్స్ వేరు. దీంట్లో అసలు రిలేషన్షిప్ అంటే ఏంటి, ఎందుకు బ్రేకప్లు అవుతున్నాయి, అసలు రియల్గా ఒక ఎవరినైనా అడగండి మీరు, మీరు రిలేషన్షిప్లో ఏం కోరుకుంటారు అంటే భర్తగా ఎలా ఉండాలి, లేకపోతే భార్యగా మీకు మీ భార్యలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అనేది she should be very romantic అని అంటారు, రైట్? సో డెఫినేషనే మార్చేశారు ఒక రిలేషన్షిప్ది అంటున్నాను. అంటే ఈ రిలేషన్షిప్ అన్నది మనకేదో యూనివర్సిటీలో నేర్పించి ఒకరికొకళ్ళు I mean to say ఒక పట్టా ఇచ్చి ఇదిగో నువ్వు ఫలానా వ్యక్తితో ఇలా ఉండాలి బిహేవియర్ కంప్లీట్గా ట్రైన్ ఇచ్చో సర్టిఫికెట్ ఇచ్చే ప్రోగ్రామ్ అయితే ఎక్కడా లేదు లైఫ్లో.
అవును.
మనం ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేస్తామో ఒక పర్సన్తో, I mean to say మనం రిలేషన్షిప్లో ఉండి ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేస్తామో, సో అప్పుడు మనకి ఒక వాళ్ళ అర్థం తెలుస్తుంది అండ్ ఇన్డెప్త్ మనం ఒక పర్సెప్షన్ చేసుకుంటాం. So that is called extension of emotions. అంటే ఇప్పుడు నాకు ఒక వ్యక్తి మీద మంచి అభిప్రాయం రావచ్చు, చెడు అభిప్రాయం కూడా రావచ్చు. సో ఇది నా ఎక్స్టెన్షన్ ఆఫ్ రిలేషన్షిప్. అది మన తల్లిదండ్రుల నుంచి వచ్చింది. సో మనం ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం, చేస్తాం కాబట్టి మనలో ఒక అభిప్రాయం అనేది ఏర్పడుతుంది. సో ఇక్కడ రొమాంటిక్ అని అన్నాను కదా, రొమాంటిక్ రిలేషన్షిప్కి అర్థం ఎలా తీసుకుంటారంటే, thanks to our medias and especially Hollywood, ఒకళ్ళ మూతులు ఒకళ్ళు నాకుని బెడ్ల మీద పడుకుని పిచ్చి పిచ్చిగా I mean romance అని అంటే అది అర్థం ఇస్తున్నారు. Actually that is not called romantic. ఈ మోడర్న్ రిలేషన్షిప్ అవ్వనివ్వండి, ట్రెడిషనల్ రిలేషన్షిప్ అవ్వనివ్వండి, ఈ రొమాన్స్ అన్నదమ్మా పెళ్ళయిన తర్వాత ఫస్ట్ డోర్ బయటికి వెళ్ళిపోయేది అదొకటే.
కరెక్ట్. సో ఎప్పుడైతే ఫిజికల్ ఇంటిమెసీ దీని మీద తగ్గిపోతుందో, మనిషికి రిలేషన్షిప్ మీద bonding, responsibility, trust, understanding, communication, అంటే ఒక లాంజిటివిటీ అంటాం. అంటే పొడి అంటే ఒక పర్టిక్యులర్ ఎక్స్టెండ్ అని కాదు, ఇది జీవితాంతం నడుచుకునే మనం ఇది రిలేషన్షిప్ కాబట్టి ఒకళ్ళొకళ్ళ మీద ఆ అండర్స్టాండింగ్ అన్నది పెరుగుతుంది. సో ఇప్పుడు దీంట్లో నేను అంటే భార్య భర్త ఎస్పెషల్లీ సంబంధాలు అని అంటే ఫస్ట్ అండర్స్టాండింగ్ ఒకటి, కమ్యూనికేషన్ నేను మాట్లాడినట్టు అది ఇంపార్టెంట్. అండ్ ఒక క్షమాపణ అనేది ఒక గుణంలాగా ఉండాలి. నీ భార్య తప్పు చేస్తే నువ్వు క్షమించగలగాలి, నువ్వు తప్పు చేస్తే నీ భార్య క్షమించగలగాలి, రైట్? ఎందుకంటే నీ గురించి నాకంతా తెలుసు, అంటే నువ్వు ఒక మిర్రర్ లాగా, అంటే అంత రిఫ్లెక్టివ్, అంత ట్రాన్స్పరెన్సీ మన ఇద్దరిలో ఉంది కాబట్టి ఆ రిలేషన్షిప్లో కూడా అంత అర్థం చేసుకునే గుణం మనలో పెరగాలి, రైట్? సో ఇప్పుడు క్షమించేసాను, అలాగే చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి కదమ్మా ఇద్దరి మధ్యలో, ఏదో ఒకటి మనస్పర్ధలు వస్తాయి. ఆ మనస్పర్ధలు అనేవి ఇది టెంపరీగా అక్కడికక్కడే రిజాల్వ్ అయిపోతూ అందంగా దాన్ని ఎంత పెద్దదైనా గొడవలు వాళ్ళిద్దరే రిజాల్వ్ చేసుకుంటూ, వాళ్ళిద్దరే మంచిగా కమ్యూనికేట్ చేసుకుంటూ, ఒకళ్ళనొకళ్ళు అంటే బిలీఫ్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి ముందుకు నడిచేదే రిలేషన్షిప్. అది రొమాంటిక్ రిలేషన్షిప్ అంటే. అంటే ఏదైతే లస్ట్తో కూడి వస్తున్న రిలేషన్షిప్ ఉంది చూడండి, అది మధ్యలోనే బ్రేక్ అయిపోతుంది. దాని డెఫినెట్గా ఒక ఫిజికల్ రిలేషన్షిప్ అది ఎప్పుడైతే అట్రాక్టివ్నెస్ పెరుగుతుందో ఇద్దరి మధ్యలో, అట్రాక్టివ్నెస్ మూలన ఏమవుతుందనంటే అది టెంపరీ తగ్గుతుంది డెఫినెట్గా. క్రమేణంగా తగ్గిన కొద్దీ ఏదో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వచ్చి వీళ్ళు విడిపోవటమో, లేకపోతే వీళ్ళకి వీళ్ళు నచ్చకపోవటము, ఎక్స్పెక్టేషన్స్ పెరగడం. అండ్ ఇక్కడ కూడా అంతే, మన ఫిలిమ్స్ అన్నవి, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ అన్నవి మనుషులు చాలా expectations Social media also.
And social media also.
And then మీరు ఈ మధ్య కొరియన్ సీరియల్స్ చూడాలమ్మా, ఆ లవ్వర్ సీరియల్స్ ఇవి అవి, వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని ట్రీట్ చేస్తారో అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ కూడా బాయ్ ఫ్రెండ్స్ మీద అలా ఏర్పడుతుంది.
అలాగే ఉంది, అవును.
కంప్లీట్గా అండర్స్టాండింగ్, ఎవ్వరికి అంత అండర్స్టాండింగ్ అంత ఇది ఆ దీంట్లో రావడం కొంచెం కష్టం. అది చెప్తున్నానుగా, క్రమేణంగా ఎప్పుడైతే రిలేషన్షిప్ డెవలప్ అవుతుందో అప్పుడు వస్తుందే కానీ మీకు ఆ టెంపరీ రొమాంటిక్ ఏదైతే మీరు చెప్తున్నారో ఆ లస్ట్ మూలాన మీకు అండర్స్టాండింగ్ అనేది రాదు.
ఎస్.
That's what you need to understand ఇక్కడ. అసలు ఆ మనిషి వ్యక్తిత్వం ఏంటి, ఆ మనిషి హ్యాబిట్స్ ఏంటి, వాళ్ళు ఏంటి అన్నది తెలుసుకున్న తర్వాత మీరు మీ బిహేవియర్ని వాళ్ళ తగ్గ మార్చుకుంటున్నారు, అలాగే ఆ మనిషి ప్రవర్తనాన్ని మీకు తగ్గట్టు అంటే మీరు కూడా వాళ్ళ తగ్గట్టు మారిపోతున్నారు. This is what you have to understand ఇక్కడ. Exchange of relation, exchange of What you say, habits అంటే నా అడ్జస్ట్మెంట్, నీ అడ్జస్ట్మెంట్, కాంప్రమైజెస్.
Okay.
ఎందుకు ఉండవు కాంప్రమైజెస్? ప్రతిదీ నేనెందుకు కాంప్రమైజ్ అవ్వాలి, నువ్వెందుకు కాంప్రమైజ్?
Egos కి వెళ్తున్నారు.
ఈగోస్, బీభత్సమైన ఈగోస్. అండ్ ఇప్పుడు ఎలా పెరిగిందంటే కాంపిటీషన్, ఇది నీది, ఇది నాది, మీ అమ్మ వాళ్ళు, నా అమ్మ వాళ్ళు, నీ ఇన్కమ్, నా ఇన్కమ్, నీ ఉద్యోగం, నా ఉద్యోగం, కోపం వస్తే నీ పిల్లలు, బాగా అనిపిస్తే అది నా పిల్లలు.
నీ బిల్స్, నా బిల్స్.
ఎలా అవుతుంది అంటే ప్రతి దీంట్లో కాంపిటీషన్స్ చూసుకుంటున్నామే తప్ప ఇక్కడ ఓ మంచి ఏమంటారు ఒక అడ్జస్ట్మెంట్, ఒక బాండింగ్. ఇదివరకు కాలంలో ఎలా అయితే వాళ్ళు ఎన్ని డిఫికల్టీస్ ఉన్నా చూడండి, పోట్లాడుకునే వాళ్ళేమో, తిట్టుకునే వాళ్ళేమో, బయటికి వచ్చేది కాదు, ఆ నాలుగు గోడల మధ్య నడిచేది. సో అందుకని ఆ అన్యోన్యత ఉండేదేమో మొగుడు భర్త భార్య మధ్య. కానీ ఇప్పుడు ఏంటంటే అది పబ్లిక్గా అయిపోవడం, ప్రతిదీ పబ్లిక్గా అయిపోవడం. మూడో వ్యక్తి ఎంటర్ అయినప్పుడు వీళ్ళ రిలేషన్షిప్లో కంపల్సరీ అది బ్రేక్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మూడో వ్యక్తికి కావాల్సిందే ఎంటర్టైన్మెంట్. మిమ్మల్ని అర్థం చేసుకుని కాదు ఇలా కాదురా అని సర్ది చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంతేగాని ఈ కాలంలో చూస్తే మోడర్న్ వరల్డ్లో మోడర్న్ థాట్స్ అని అంటారు కదా, అవునా నీకు అవసరమే లేదా ఆ రిలేషన్షిప్ అన్నది ఫస్ట్ వస్తుంది అంతే తప్ప అడ్జస్ట్ అవ్వగలవా లేదా. నేను మళ్ళీ ఇది టాక్సిక్ రిలేషన్షిప్ గురించి మాట్లాడలేదు. టాక్సిక్ రిలేషన్షిప్ అన్నది చాలా డిఫరెంట్. కానీ చిన్న చిన్న మాటలకి కూడా కొండంత ఆలోచించి దాన్ని పెద్ద చేసుకొని అనవసరంగా రచ్చ చేసుకొని మంచిగా నడుచుకోవచ్చు అనే రిలేషన్షిప్ ఎప్పుడు వదులుకోకూడదు. అండ్ ఒక్కసారి ఒక పర్సన్ మీద ట్రస్ట్ రాలేదు అని అంటే నెక్స్ట్ టైం వస్తుందన్న గ్యారంటీ లేదు మనకి. So that is how the world runs. So అర్థం చేసుకొని ఒకళ్ళకొకళ్ళు నేనా అనే భేదం లేకుండా చక్కగా ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా వాళ్ళకి వాళ్ళు సర్దుకుంటూ, ఇద్దరు తప్పులు చేస్తారు, చెయ్యకుండా ఏముండరు, కానీ ఒకరికొకళ్ళు మాట్లాడుకొని క్షమించుకుంటే దానంత గొప్ప రొమాంటిక్ రిలేషన్ ఇంక ఈ వరల్డ్లో ఉండదు అని అంటాను. అండ్ ఎప్పుడే అంతే కానీ ఇటు అమ్మ వాళ్ళని అటు అమ్మ వాళ్ళని ఇద్దరిని ఎప్పుడు కలుపుకొని, అంటే కోపం వచ్చినప్పుడల్లా వాళ్ళతో షేర్ చేసుకోవడము, అలాగే మళ్ళీ ఇంకొకళ్ళని ఇన్వాల్వ్ చేయటం ఎప్పుడైతే జరుగుతుందో ఇద్దరి మధ్య ట్రస్ట్ అనేది పోతుంది కంప్లీట్గా. There is a split of thoughts. అనవసరంగా అది రాకుండా చేసుకోవాలి. అప్పుడు వాళ్ళ రిలేషన్షిప్ నిజంగా షైన్ అవుతుంది. వాళ్ళు ఇది అర్థం చేసుకుంటే చాలు, ఇంకేం పెద్ద గొప్పగా చెయ్యక్కర్లేదు వాళ్ళు. So that's how for me అది రిలేషన్షిప్ అంటే. సో అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతి రిలేషన్షిప్లో మూడు ఇంపార్టెంట్. ఒకటి కమ్యూనికేషన్ అంటాము, ఒకటి నువ్వు వినాలి అవతలాడి బాధ, అలాగే వాడి బాధలు కూడా ఆపోజిట్, it's vice versa అనుకోండి. ఏమంటారు దాన్ని తెలుగులో, what you say that, మన మాట లిజనింగ్ స్కిల్స్ అని అంటాం కదా, అది డెవలప్ చేసుకోవాలి.
అంటే వాళ్ళు మాట్లాడిన ప్రతిదీ మీరు టైం పెట్టి వినగలగాలి.
బట్టి వినగలగాలి. That is the important thing. And ఇంకోటి ఏంటంటే వ్యాలిడిటీ are credibility. నువ్వు చేసిన పనికి నేను పొగుడతాను నిన్ను, డెఫినెట్గా నీకు ఒక ఐడెంటిటీ ఇస్తాను, అలాగే నువ్వు కూడా తనకి ఐడెంటిటీ ఇవ్వాలి. So this is how the bonding goes, right? మనం ఎప్పుడైనా సరే ఒక ఫీల్డ్లో వెళ్తున్నాము అంటే చిన్నప్పటి నుంచి నువ్వు ఫలానా వ్యక్తివి, నువ్వు ఫలానా, I mean ఏదైనా క్యారెక్టరిస్టిక్స్ మనలో డెవలప్ అయ్యాయంటే అవతలాడి అభిప్రాయాన్ని పట్టే కదా మన దాంట్లో ఒక ఎక్స్పీరియన్స్ అన్నది, ఒక థాట్ ప్రాసెస్ అనేది పెరిగేది. సో రిలేషన్షిప్లో కూడా వృద్ధి అయ్యేది అట్లాగే, because you need to validate each other, you need to understand and validate like you have done a good job. ఆ చిన్న చిన్నగా కొన్ని అప్రిసియేషన్ ఇచ్చుకుంటే they will definitely come out of this struggle. ఏదైతే ట్యాంగిల్స్ ఇప్పుడు నడుస్తున్నాయో they will definitely come out of this. And ఇప్పుడు ఏంటంటే ప్రీ కౌన్సిలింగ్ అనేసి ఇస్తున్నాము. దాని తర్వాత బిఫోర్ మ్యారేజ్ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ తెలుసుకుని, వాళ్ళు అర్థం చేసుకుని, అసలు వీళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేయొచ్చు, వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేయొచ్చు.
అంటే before marriage అంటున్నారా?
ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పర్టిక్యులర్ క్యారెక్టర్ ఉంటుంది. కానీ ఇది ఎప్పుడైతే క్లియర్గా తెలుస్తుందో డిస్టర్బెన్స్ అనేది చాలా తక్కువ అవుతుంది.
టైం వేస్ట్ కూడా అవ్వకుండా ఉంటుంది.
టైం వేస్ట్ పేరెంట్స్ కూడా ఒక బర్డెన్ అనేది తగ్గిపోతుంది, వీడు ఎలా వెళ్తాడో. మన కాలంలో అయితే మన పేరెంట్స్ చెప్పలేదు కదా మీరు విడిపోవచ్చు అన్న ఆప్షన్ కూడా ఇవ్వలా, నువ్వు ఎలా ఉన్నా సర్దుకుపోవాల్సిందే, నువ్వు ఎలా ఉన్నా పడాల్సిందే అని.
అప్పుడు అలా చెప్పారు.
సో అలా చెప్పేవాళ్ళు. పైగా మనకు వెళ్ళటానికి కూడా నామూషి, అమ్మ వాళ్ళు ఏం ఫీల్ అవుతారో, ఎవరేమనుకుంటారో అని. సో అది మనలో భయాన్ని, ఆ భయం అనేది ఉండేది మన రిలేషన్షిప్లో కాబట్టి ఎలా ఉన్నా సర్దుకుపోయేవాళ్ళు. ఇప్పుడు టాక్సిసిటీలో సర్దుకోవాల్సిన అవసరమే లేదు నేను చెప్పేది. బట్ చిన్న చిన్న గొడవల మూలాన కూడా విడిపోకుండా ఉండాలంటే ఈ చిన్న చిన్న పాటించుకోండి, చక్కగా కమ్యూనికేట్ చేసుకోవటము అది చెప్పాను కదా. సో ఇవన్నీ రూల్స్ పాటించుకుంటే, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే, పెళ్లి కాక ముందే తెలుసుకుంటే మంచిది. దాని I mean పెళ్లి కాక ముందే అంటే లివింగ్ రిలేషన్షిప్ నా అర్థం కాదు, బట్ మెంటాలిటీస్ తెలుసుకుని, అంటే వాళ్ళ తత్వాలు తెలుసుకుంటే I think you will be very clear with what a person is like.
మెంటాలిటీస్.
అది చాలా important. So building up rapport అన్నది ఒకటి, జడ్జ్మెంట్లు అవ్వకపోవటం, అంటే నువ్వు నీకు ఇది ఇష్టమైతే నాకు అలా కుదరదు, ఇవన్నీ నాకు నడవు అనకుండా, ఓకే తనకి రెస్పెక్ట్ ఇవ్వాలి, అలాగే నీకు కూడా తను రెస్పెక్ట్ ఇవ్వాలి, సింపుల్. సో ఇద్దరు అభిప్రాయాలకి ఒక్కొక్క యునిక్నెస్ ఉంటుంది కాబట్టి దానికి డెఫినెట్గా you need to respect their ideas. So that is how the relationship runs.
అండ్ కాంప్రమైజ్ అవ్వక, అండర్స్టాండింగ్ లేక, ట్రస్ట్ లేక, ప్రతిదీ ఓవర్ థింకింగ్ చేసుకుంటూ ఒకదానికొకటి ఇమోషనల్ ఆస్పెక్ట్స్ లేకుండా మాత్రం ఆ కనెక్టివిటీ అన్నది రావడం చాలా చాలా కష్టం. సో ఈ ఆస్పెక్ట్స్ మీద వర్క్ చేస్తే డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ అవుతారు వాళ్ళ రిలేషన్షిప్లో.
Right, thank you very much ma'am.
Thank you.